హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంట్లో పైన లైట్గా బూజు కనిపిస్తూ ఉందండి. పైన గోడలకి మూలన లైట్గా కొంచెం బూజు కనిపిస్తూ ఉంది. ఈరోజు అదంతా క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. వంటగదిలో క్లీన్ చేయాలంటే ముందు ఇదిగోండి వాటర్ క్యాన్స్ మీద, వంటగదిలో గిన్నెలు కొన్ని ఓపెన్గా ఉంటాయి కదండి, వాటి మీద దుమ్ము పడకుండా అన్నీ ఇదిగోండి ఈ విధంగా కప్పేసి కవర్ చేశాను. మళ్ళీ పైనుంచి దుమ్ము దులుపుతున్నాం కదా, అవన్నీ రాలి కింద వస్తువుల మీద పడుతుంటాయి. అందుకని వాటన్నిటి మీద మూతలు పెట్టేసి ఇంక ఇదిగోండి ఇప్పుడు బూజు దులుపుతున్నాను. మూలలన ఎక్కువ బూజు కనిపించిద్దండి. ఇంట్లో ఎప్పుడు బూజు కనిపిస్తే అప్పుడు ఇదిగోండి బూజు కర్ర తీసుకొని దులుపుతూ ఉంటాను. ఇంకా ఒక్క మంగళవారం శుక్రవారం తప్పనిచ్చి మిగతా రోజులు అన్ని రోజులు ఎక్కడ బూజు కనిపిస్తే అప్పుడు ఇదిగోండి కర్ర తీసుకొని ఈ విధంగా దులుపుతూ ఉంటాను. రోజువారీ ఇల్లు ఊడ్చేటప్పుడు ఎక్కడ బూజు కనిపిస్తే అక్కడ అందిన వరకు దులుపుతానండి. ఇంకా పైన అనుకోండి మనకి చీపిరికి అందదు కదా, ఇంకా ఎప్పుడో పదిహేను రోజులకి నెలకొక్కసారి ఈ విధంగా దులుపుతూ ఉంటాను. ఈ ప్లాస్టిక్ బూజుకర్రలు మనం కొంచెం గట్టిగా అదిం పెట్టి దులిపినా కూడా ఇవన్నీ రాలిపోవటం ఊడిపోవటం ఏముండదండి. నార్మల్గా చీపిరి అనుకోండి కొంచెం గట్టిగా అదిం పెట్టి దులిపామనుకోండి పీసులన్నీ ఊడిపోయి రాలిపోతాయి. అందుకని బూజు దులిపేటప్పుడు మాత్రం ఈ ప్లాస్టిక్ దానితో కొంచెం గట్టిగా అదిం పట్టేసి దులుపుతాను. అందినంత వరకు ఇలా కర్రతో దులుపుతానండి. ఇంకా అందలేదనుకోండి ఒక కుర్చీ వేసుకొని దులుపుతాను. ఈ బల్ల మీద మూలలు అయితే మాత్రం మామూలుగా కర్రతో దులపడానికి అందవు. ఇంకా కుర్చీ వేసుకొని ఈ మొత్తం నీట్గా దులిపేస్తాను. సామాను మీద కూడా చీర కప్పాను కదండి, బూజు దులిపినా కూడా ఇంకా సామాను మీద దుమ్ము పడదు. కాకపోతే చీర మీద పడిద్ది, చీర కూడా తీసి అప్పుడప్పుడు ఉతికేస్తూ ఉంటా కదా, ఇంక ఇబ్బంది ఉండదు. వంటగదిలో మూలల వాటికి గోడలన్నీ బూజు దులిపేశానండి. ఇంక ఇదిగోండి ఈ గదిలోకి వచ్చాను. ఈ గదిలో కూడా ఇంకా నీట్గా మొత్తం బూజు దులిపేసేయాలి. అంతా పై వాటికేలండి, పైన మూలల వాటికి ఇంకా నీట్గా క్లీన్ చేస్తున్నాను. అప్పుడప్పుడు దులుపుకుంటూ ఉండాలండి. ఎప్పుడో పండగలకి, శ్రావణ మాసాలు, కార్తీక మాసాలు అనుకో కాకుండా మనకి ఎప్పుడు ఇంట్లో బూజు కనిపిస్తే అప్పుడు బూజు కర్ర తీసుకొని దులుపుకుంటూ ఉంటే ఎక్కువ బూజు రాదండి. బూజు పురుగులు రాకుండా, బూజు రాకుండా, గోడలు కూడా పాడవకుండా ఉంటాయి. ఎప్పుడు బూజు దులుపుకుంటూ ఉంటే పెయింట్ కూడా త్వరగా పోదండి, ఇల్లు కూడా త్వరగా మరకలు అనేవి పడవు. అందుకని నేను ఎప్పుడు ఎక్కువ శాతం బూజు దులుపుతూనే ఉంటాను. ఈ బల్ల మీద సంచులు, అట్టపెట్టెలు అవి ఉంటాయి కదండి, వాటిని కూడా ఈ బూజుకర్రతోటి నీట్గా ఊడుస్తానండి. ఈ సంచుల మీద వీటి మీద దుమ్ము పడిద్ది కదా, ఇంక ఈ దుమ్ము కూడా మొత్తం నీట్గా ఇదిగోండి బూజుకర్ర తీసుకొని ఊడ్చామనుకోండి దుమ్మంతా వచ్చేసిద్ది. ఇంకా డీప్ క్లీన్ చేసేటప్పుడు అయితే మాత్రం ఇవన్నీ తీసి కింద పెట్టి డీప్ క్లీన్ చేస్తాము. అప్పుడప్పుడు దులిపేయటం అయితే మాత్రం ఇంక ఇలానే దులుపుతానండి. ఒక్కోసారి అయితే చీపురు తీసుకొని ఇవన్నీ తీసేసి ఊడుస్తూ ఉంటాను. డీప్ క్లీన్ అంటే ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి చేస్తాం కాబట్టి ఒక్కొక్కసారి చీపురు తీసుకొని ఊడుస్తూ ఉంటాను, ఒక్కోసారి ఇలా దులుపుతూ ఉంటాను. ఎలా వీలుగా ఉంటే ఇంకా అలా చేస్తానండి. ఫ్యాన్ కూడా ఇదిగోండి, ఫ్యాన్ రెక్కలను కూడా ఇలా ఊడ్చామంటే మొత్తం నీట్గా క్లీన్ అవుతాయండి, బూజంతా పోయిద్ది. కాకపోతే ఇవి నిలబడట్లేదు, నేను దులుపుతూ ఉంటే అవి తిరుగుతూ ఉన్నాయి. ఫ్యాన్ని రోజు ఇల్లు ఊడ్చేటప్పుడు చీపురుతో ఊడుస్తానండి. అప్పుడప్పుడు ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడుస్తాను. ఈ రెక్కలు అనేవి దుమ్ము ఎక్కువగా ఉంటాయిగా, మనం చీపురుతోటి ఎంత క్లీన్ చేసినా సరే కొంచెం దుమ్ము అనేది ఉండిద్దండి. అందుకని ఒక క్లాత్ తీసుకొని తుడిచామంటే నీట్గా క్లీన్ అయిపోయి ఈ రెక్కలు అనేవి చూడటానికి నీట్గా ఉంటాయి. ఇంకా పైన గుబ్బలాగా ఉంది చూడండి, అక్కడైతే మాత్రం చీపురికి కూడా అందదు. ఇంకా బూజు దులిపినప్పుడు అక్కడ నీట్గా దులిపేస్తాను. వంట పని కంటే కూడా ఇలా క్లీనింగ్ చేసుకోవటమే చాలా కష్టంగా ఉండిద్దండి. వంట ఏముందండి, ఏదో ఒక టిఫిన్ చేస్తాం, ఒక కూర చేస్తాము, అన్నం వండుతాము, అయిపోయిద్ది. క్లీనింగ్ పనులు మాత్రం ఒక్క వస్తువు ఒక అరమారాని ఉండదు కదండి. ఒకటి క్లీన్ చేస్తూ ఉంటుంటే ఇంకొకటి దుమ్ము పడుతూ ఉంటుంది. ఒక్కరోజే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోలేం కదా. ఒకరోజు ఒక అరమారని, ఒకరోజు తలుపులని, ఒకరోజు అదని ఇదని ఏదో ఒకటి క్లీన్ చేస్తూనే ఉంటామండి. మనం క్లీన్ చేయటం మొత్తం అయిపోయింది అనుకునేటప్పటికి మళ్ళీ ఏదో ఒకటి దుమ్ము పడుతూనే ఉంటుంది. నాకు వంట పని చేయటం కంటే ఇలా క్లీనింగ్ పనులు అనేవి కష్టంగా అనిపించిద్దండి. ఇంకా రోజుకొకటి చొప్పున ఏదో ఒక అరమారని, తలుపులని, ఫ్యాన్ అని ఇంకా అలా కేటాయించుకొని రోజుకు ఒక అరగంట, ఒక గంట టైం కేటాయించుకుంటానండి క్లీనింగ్ పనులకి. వంటగది కూడా ఈరోజు కొంచెం డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నానండి. మరీ ఎక్కువ డీప్ క్లీన్ కాదు, కొంచెం లైట్గా చేస్తున్నాను. ఇదిగోండి అరమారలోని సామాన్లు అన్నీ తీసి కింద పెట్టాను. ఇందులో నేను ఇదిగోండి ఇలాంటి బ్యానర్ లాంటివి వేస్తానండి, పేపర్లు వేయను. ఇవనుకోండి త్వరగా నల్లబడవు, పాడైపోవు. పేపర్లు అనుకోండి నెలకొక్కసారి మార్చుకోవాల్సి వచ్చింది. వీటిని మార్చుకోవాల్సిన అవసరం ఉండదు, వీటి మీద దుమ్ము దులుపుకోవచ్చు. లేదు ఎక్కువ దుమ్ము ఎక్కువ డస్ట్ ఉందనుకోండి, తడి క్లాత్ తీసుకొని తుడిచామంటే నీట్గా క్లీన్ అయిపోయిద్ది. అందుకని ఎక్కువ శాతం నేను ఇవే వేస్తుంటానండి. ఇంకా ఇవి లేవు అందుబాటులో మనకి అనుకున్నప్పుడు పేపర్లు వేస్తాను. అరమారంతా నీట్గా తుడిచిపెట్టానండి. సామాన్లన్నీ కింద పెట్టాను కదా, ఇంకా సామాన్లు కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేసేటప్పుడైనా సామాన్లన్నీ కడగాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది కదండి. ఇంకా అందుకని ఇదిగోండి సామాన్లన్నీ తుడుస్తున్నాను. ముందు సామాన్ల మీద ఉన్న దుమ్మంతా దులిపేస్తున్నాను. పైన కొంచెం పొడి దుమ్ము ఉండిద్ది కదండి, ఆ దుమ్ము మొత్తం దులిపేసి ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ తీసుకున్నాను. అందులో కొంచెం షాంపూ వేసి గిలక్కొట్టాను. షాంపూ నీళ్ళు పెట్టి తుడిస్తే జిడ్డు కానీ మరకలు కానీ ఏమన్నా ఉన్నా నీట్గా క్లీన్ అయిపోతాయి. కొన్ని వాటర్లో వంట సోడా వేసి ఒక నిమ్మకాయ పిండి కూడా క్లీన్ చేసుకోవచ్చండి. మనకి ఏది అందుబాటులో ఉంటే అది వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ షాంపూ నీళ్ళతోటి క్లీన్ చేస్తున్నాను. ఒక క్లాత్ తీసుకొని దాన్ని ఇదిగోండి నీళ్ళల్లో ముంచి పిండేసి ముందు తడి క్లాత్తో తుడుస్తున్నాను, తర్వాత పొడి క్లాత్తో తుడుస్తున్నానండి. ఇలా తుడవటం వల్ల సామాన్లు అనేవి కొత్త వాటిలాగా బాగా మెరుస్తూ ఉంటాయి. మనం వాటర్ పెట్టి కడిగితే ఎలా ఉంటాయో అలా క్లీన్గా నీట్గా ఉంటాయండి.
సామాన్ల మీద దుమ్ము అనుకోండి, మనం ఒక క్లాత్ తీసుకొని తుడిచామంటే దుమ్ము మొత్తం నీట్గా క్లీన్ అయిపోయిద్ది. అలా కాకుండా దోమలు గలీజ్ చేస్తుంటాయి. ఏదన్నా మనం వస్తువులు తీసేటప్పుడు మరకలు పడతా ఉంటాయండి, మన చేతి ముద్రలు కూడా పడతా ఉంటాయి. అవన్నీ చూడటానికి అంతా మరకలు మరకలుగా కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ ఇదిగోండి ఇలా తడి క్లాత్తో క్లీన్ చేస్తే మాత్రం నీట్గా క్లీన్ అయిపోతాయి. తడి క్లాత్ ఒకటి, పొడి క్లాత్ ఒకటి రెండు దగ్గర ఉంచుకొని ముందు తడి క్లాత్తో తుడిచి తర్వాత పొడి క్లాత్తో తుడిచామంటే సామాన్ నీట్గా ఉంటాయి. తడి క్లాత్తో తుడిచి అలాగే వదిలేసామనుకోండి అంతా నీళ్ళు నీళ్ళు మరకల్లాగా కనిపిస్తాయి. అందుకని పొడి క్లాత్ తీసుకొని కూడా నీట్గా తుడుచుకోవాలి. సామాన్లు మొత్తం ఈ విధంగా తుడుచుకోవాలండి. ఒక అర్మార తర్వాత ఇంకొక అర్మార అలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అన్ని సామాన్లన్నీ తీసి కింద పెట్టి మొత్తం తుడుచుకొని క్లీన్ చేసుకోవాలనుకోండి అర్థం కావు. ఏ వస్తువు ఏ అర్మారలో పెట్టాలో, వేటి మూతలు పెట్టాలో అని కన్ఫ్యూజ్ అయిపోతాము. అందుకని ఏ అర్మారకు ఆ అర్మార సామాన్లన్నీ తీసి పేపర్ క్లీన్ చేసుకొని అవన్నీ నీట్గా తుడుచుకొని వాటిని మళ్ళీ అదే అర్మారలో సర్దేసుకోవాలి. ఇదిగోండి సామాన్లన్నీ నీట్గా తుడిచేసాను. ఇంకా ఇదిగోండి పై అర్మారే కదా నేను తీసి క్లీన్ చేస్తుంది. ఈ అర్మారలో సామాను వాటికి నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇప్పుడు మనం సామాను కడిగితే ఎంత నీట్గా మెరుస్తూ ఉంటాయో తుడిస్తే కూడా అంతే నీట్గా ఉంటాయండి. కాకపోతే ఎప్పుడూ తుడుచుకోవాలని కాదు, అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇలా తుడుచుకోవాలి. అప్పుడప్పుడు వాటర్తో కడిగేసుకుంటూ ఉండాలి. మనం ఈ డబ్బాల్లో ఇడ్లీ రవ్వ అని, ఉప్మా రవ్వ అని, మినపప్పు అని పోసి పెట్టుకుంటాం కదండి. అవి అయిపోయినప్పుడు ఎలాగైనా రుద్ది క్లీన్ చేసుకుంటాము. ఇంకా ఇవన్నీ రుద్దటానికి కొంచెం లేట్ అయ్యి మరకలు కనిపిస్తున్నాయి అనుకున్నప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఒక అరమార క్లీన్ చేయటం అయిపోయింది కదండి. ఇంకా రెండో అరమార క్లీన్ చేస్తున్నాను. ఈ అరమారలో సామాన్లు కూడా అన్నీ తీసి కింద పెట్టేసి ఈ పేపర్ కూడా తీసేసి మొత్తం దులిపి తర్వాత ఈ సామాను కూడా అంతేనండి, వాటర్ పెట్టి తుడిచి సర్దేసుకుంటాను. ఏ అరమారకు ఆ అరమార అలా సర్దుకున్నాం అనుకోండి పని అనేది మనకి వైనంగా ఉండిద్ది, అర్థమైద్ది, ఎక్కువ కష్టపడ్డామన్న ఫీలింగ్ కూడా రాదండి, పని త్వరగా అయిపోయిద్ది. అర్మార్లో సామాను వాటికి నీట్గా తుడిచేసి సర్దేశానండి. ఇంక ఇదిగోండి ఇక్కడ గ్యాస్ పొయ్యి దగ్గర మనం వంటకు వాడుకుంటాం కదా, ఉప్పు, కారం, పసుపు, నూనె అవన్నీ అవన్నీ నేను ఇదిగోండి ఈ స్టాండ్లో పెట్టుకుంటాను. ఈ స్టాండ్ని కూడా నీట్గా క్లీన్ చేస్తున్నానండి. సర్పు నీళ్ళతో క్లీన్ చేస్తే జిడ్డు అనేది లేకుండా నీట్గా ఉండిద్ది. ఇప్పుడు నేను షాంపూ నీళ్ళతో క్లీన్ చేస్తున్నాను కదా, సర్పు నీళ్ళు అంటున్నాను. ఒక్కోసారి సర్పు వేసుకొని కూడా క్లీన్ చేసుకోవచ్చండి. మనకి ఏది అందుబాటులో ఉంటే దాంతో క్లీన్ చేసుకోవచ్చు. సర్ఫ్ కంటే కూడా షాంపూతో అయితేనే బాగా నీట్గా క్లీన్ అయిద్ది. జిడ్డు మరకలు కూడా త్వరగా పోతాయండి.
ఇలా వన్ మంత్కి ఒకసారి లేదనుకోండి పదిహేను రోజులకు ఒక్కసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వంటగదిలోని వస్తువులు జిడ్డు పట్టకుండా మక్కుడు పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటాయండి. ఎప్పుడు కొత్త వాటిలాగా మెరుస్తూ ఉంటాయి. ఎవరన్నా వచ్చి చూసినా సరే వంటగది ఎప్పుడూ నీట్గా, వంటగదిలోని వస్తువులు సామాన్లన్నీ తలతలా మెరుస్తూ ఉంటాయి. కొంతమంది మీ ఇంట్లో సామాన్లు బాగా మెరుస్తూ ఉంటాయి, మీరు ఏమేసి క్లీన్ చేస్తారు, ఎప్పుడు కొత్త వాటిలాగా ఉంటాయి, ఎప్పుడు సామాన్ అన్నీ వాటర్ పోసి కడుగుతూ ఉంటారని అడుగుతారు. ఇలా కొన్ని కొన్ని సింపుల్ చిట్కాలు పాటించి సామాన్లన్నీ నీట్గా ఉంచుకోవచ్చు. గ్యాస్ పొయ్యి దగ్గర పెట్టుకునే సామాన్లు అనేవి జిడ్డు కొంచెం ఎక్కువగానే ఉంటుంది కదండి, అందుకనే వీటిని లాస్ట్లో క్లీన్ చేస్తున్నాను. నార్మల్గా టిఫినీలు మినపప్పులు అవి పోసుకునే డబ్బాలు అయితే మాత్రం అంత జిడ్డు ఉండవు కదా అవి, అందుకని ఫస్ట్ వాటిని క్లీన్ చేసి లాస్ట్లో వీటిని క్లీన్ చేస్తున్నాను. నాకు వంటగదిలో ఉంది మూడు అరల వాటికేనండి, ఆ అరల్లో ఉన్న సామాను వాటికి క్లీన్ చేశాను. తర్వాత గ్యాస్ బండ దగ్గర ఉన్న ఈ సామాన్లు క్లీన్ చేసుకుంటున్నాను. గ్యాస్ పొయ్యి అయితే మనం వంట చేయటం అయిపోయిన తర్వాత ప్రతిరోజు క్లీన్ చేస్తాం కదండి. ఒక్కొక్కసారి నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తాం, ఒక్కోసారి ఇలా షాంపూ నీళ్ళతో సర్పు నీళ్ళతో క్లీన్ చేస్తాం. కాబట్టి పొయ్యిని ఇంకా ఎక్కువ డీప్ క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒక్కోసారి అయితే మనం డీప్ క్లీన్ చేయకూడదు అనుకున్నా కానీ డీప్ క్లీన్ చేయాల్సి వచ్చింది. పాలు పొంగిపోతుంటే ఒక్కోసారి అన్నం పొంగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మాత్రం తప్పనిసరిగా డీప్ క్లీన్ చేయాల్సి వచ్చింది. స్టాండుని తడి క్లాత్తో పొడి క్లాత్తో నీట్గా తుడిచి పక్కన పెట్టానండి. ఇంకా అది ఆరిపోయిన తర్వాత పేపర్ వేసుకోవాలి. అది ఆరేలోపు ఇదిగోండి సామాన్లన్నీ నీట్గా తుడిచాను. ముందు తడి క్లాత్తో తుడిచి తర్వాత పొడి క్లాత్తో తుడిచానండి. ఇవన్నీ తుడిచిన తర్వాత లాస్ట్లో ఆయిల్ can తుడుస్తున్నానండి. ఆయిల్ can అనేది జిడ్డు ఎక్కువగా ఉండిద్ది కదా, దానికి ఎక్కువ జిడ్డు పట్టేసి ఉంటుంది. ఇంకా అందుకని లాస్ట్లో తుడుస్తున్నాను. ముందే ఆయిల్ can తుడిచామనుకోండి క్లాత్ నిండా జిడ్డు జిడ్డుగా ఉంటుంది, అందుకని లాస్ట్లో క్లీన్ చేస్తున్నాను. ఇవన్నీ క్లీన్ చేసేటప్పటికి స్టాండ్ కూడా నీట్గా ఆరిపోయిందండి. ఇంక ఇదిగోండి ఈ స్టాండ్లో పేపర్లు వేసుకుంటున్నాను. పేపర్లు వేసుకోవటం వల్ల ఆయిల్ మరకలు కానీ ఏమన్నా పడ్డా స్టాండ్ అంటుకోకుండా ఆ మరకలన్నీ పేపర్ పీల్చేసిద్దండి. మామూలుగా బ్యానర్లు అవి ఉంటాయి కదండి, నేను అరమారలో వేసుకున్నాను కదా, అవి మాత్రం వేసుకోకూడదు. అవి ఆయిల్ పీల్చవు, ఆయిల్ కానీ తడి కానీ అవి పీల్చవండి. అందుకని వీటికి మాత్రం తప్పనిసరిగా పేపర్లే వేసుకుంటాను. పేపర్లు నల్లగా వచ్చినప్పుడల్లా తీసేసి మళ్ళీ కొత్త పేపర్లు వేసుకుంటాను. ఈ పొయ్యి దగ్గర పేపర్లు మాత్రం వారానికి ఒక్కసారి మార్చుకోవాల్సి వచ్చిద్దండి. ఎక్కువ ఆయిల్ మరకలు అవుతూ ఉంటాయి కదా, అందుకని వారానికి ఒక్కసారి తప్పనిసరిగా మార్చుకోవాల్సి వచ్చింది. వంటగదిని ఈ విధంగా సింపుల్గా షాంపూ నీళ్ళతో క్లీన్ చేశానండి. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.